Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పొంగనాలను చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. పొంగనాలు మెత్తగా గుల్లగా ఎలా రావాలో చూపిస్తున్నాను. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి ఈరోజు పొంగనాలను చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా పొంగనాలను ప్రిపేర్ చేయడానికి నేను ఇలా రేషన్ బియ్యాన్ని మినపగుండ్లను తీసుకుని ఇలా 3 గంటల పాటు నానబెట్టుకున్నాను. 3 గంటల తర్వాత బియ్యం ఇలా నాని ఉంది. మరి ఈ బియ్యాన్ని మినపగుండ్లను మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ జార్ను తీసుకొని మనం 3 గంటల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని మినపగుళ్ళను ఇలా ఒక మిక్సింగ్ జార్లో వేసుకొని అలాగే కొద్దిగా వాటర్ను వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మనకు పొంగనాల బ్యాటర్ను ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ పట్టుకున్న పొంగనాల బ్యాటర్ను వేరొక బౌల్లోకి వేసుకుందాం. ఇలా మనం నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని కలిపి చూడండి, మనకు బ్యాటర్ ఎలా ఉందో చూడండి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పొంగనాల పిండిని 8 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. నేను నైట్ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. మార్నింగ్కు పిండి ఇలా పొంగి ఉంటుంది. చూడండి, మనకు పొంగనాల బ్యాటర్ ఎలా పొంగి ఉంటుందో. పిండి మనకు మార్నింగ్ అంతా ఇలా పొంగి ఉంటుంది. ఈ బ్యాటర్ను మనకు పొంగనాలకు ఎంతైతే బ్యాటర్ కావాలో అంత బ్యాటర్ను ఇంకొక బౌల్లోకి వేసుకొని పొంగనాల కోసమని రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. రుచికి సరిపడా ఒక స్పూన్ ఉప్పును వేసుకోండి. అలాగే కొద్దిగా వంట సోడాను వేసుకోండి. ఈ విధంగా వంట సోడాను సాల్ట్ను వేసుకొని బ్యాటర్ను కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న బ్యాటర్ను 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని ఇప్పుడు పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. పచ్చడిని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని పల్లీలను వేసుకోవాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.